హాయ్ అండి, welcome back to my channel. నిన్న దేవా ఇంట్లో కూర్చొని మ్యాడీ గురించి అలాగే వరుణ్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు దేవాకి ఫోన్ వస్తుంది కదా, బాలరాజు ఇలాగ స్పృహ కోల్పోయి పడిపోయాడు, ఇంకా బాలరాజుని హాస్పిటల్కి తీసుకువెళ్తాం సార్ అనేసి అనగానే, సరే మనకు తెలిసిన డాక్టర్ ఉన్న ప్లేస్ ఆ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి, నేను కూడా బయలుదేరి వస్తున్నాను అని చెప్పేసి ఇంకా దేవా బయలుదేరి హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తాడు కదా. ఇంకా బాలరాజుకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఉంటాడనమాట డాక్టర్. అప్పుడు ఆ డాక్టర్ని దేవా అడుగుతాడు, డాక్టర్ ఇప్పుడు ఆ బాలరాజు పొజిషన్ ఏంటి అనేసి అనగానే, అతను ఇంకా ఒక్క రోజు కానీ ఇలాగే ఉంటే ఆయన చనిపోయేవాడు, ఇప్పుడు ఎలాగో తీసుకొని వచ్చారు కాబట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము, కన్ఫామ్గా 4-5 రోజులు అనేది హాస్పిటల్లోనే ఉండాలి, మనం ట్రీట్మెంట్ చేస్తూనే ఉండాలి అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారన్నమాట. ఇంకా దేవ బాలరాజుని చూసి, ఒరే నిన్ను చంపేద్దామనుకున్నా, కానీ నీ కూతురు చిన్ని ఎక్కడ ఉందో అది కూడా వచ్చిన తర్వాత మీ ఇద్దరిని వెంటాడి వెంటాడి చంపటం నా ధ్యేయం, అది దొరకాలి, మీ ఇద్దరిని చంపి పడేస్తాను, చిన్ని ఎక్కడున్నావే నువ్వు అని చెప్పేసి దేవ కోపంతో మాట్లాడుతూ ఉంటే ఏ స్పృహ కోల్పోలేదు, ఏమీ లేదు. మొత్తానికి అక్కడి నుంచి తప్పించుకోవటానికే కదా ఆ బాలరాజు ఆ ప్లాన్ చేసింది. ఇంకా బాలరాజు అలాగే పడుకొని ఆ దేవ చెప్పిందంతా కూడా వింటూ ఉంటాడనమాట. ఇంకా కూతుర్ని అనేపాటికి కోపం తట్టుకోలేక చెయ్యి నెమ్మదిగా అక్కడే ఉన్నటువంటి కత్తెరల మీదకి వెళ్ళి ఒక కత్తెర తీసుకొని దేవా చేతికి ఎడం చేతికి కసక్కనని పొడి చేస్తాడనమాట. ఇంకా దేవ అబ్బా అని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి ఒక ప్లేటు తోటి బాలరాజు చెంప పగిలేదాకా గట్టిగా ఒక్క పీగు పీగుతాడు. ఒరే నువ్వు స్పృహలో లేకపోయినా సరే నీకు ఎంత కోపం రా అని అనేసి నన్ను కత్తితో పొడుస్తావా అని చెప్పేసి ఇంకా బాలరాజును పట్టుకొని, ఒరే ఈడు స్పృహలోకి రాగానే ఎక్కడి నుంచి ఈయన్ని తీసుకొని వచ్చారో అక్కడే పడేసేయండిరా, ఈడు ఉక్కిరి బిక్కిరై అక్కడే చచ్చిపోవాలి, ఈడు కూతురు రాగానే ఇద్దరిని లేపి పడేయాలి మనం అని చెప్పేసి దేవ కోపంతో ఊగిపోతూ ఉంటే ఇంకా అతని పియ్యేలు ఉంటారు కదా, వాళ్ళు గబగబా చేతికి కారుతున్నటువంటి బ్లడ్ తుడిచేసి కట్టుకడుతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే అక్కడ ఉన్నటువంటి కొందరు రౌడీలు అంటూ ఉంటూ ఉంటారు కదా, వాళ్ళు అంటూ ఉంటారు, ఇదిగోండి సార్ వీడు సామాన్యుడు కాదు, వీడికి కోపం ఎక్కువ, వీడు కానీ కొంచెం కానీ తప్పించుకోగలిగాడంటే మనల్ని ఎవరిని బతకనీయడు సార్ వీడు అని చెప్పేసి దేవాతోటి రౌడీలందరూ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా బాలరాజు అవన్నీ వింటూ ఏమీ తెలియని వాళ్ళలాగా స్పృహలో లేని వాళ్ళలాగా ఇంకొంచెం యాక్షన్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా అక్కడ మధు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మధు వాళ్ళ నాన్న అంటూ ఉంటాడనమాట, నేను ఇంకొంచెం ఎక్కువ పని చేయాలి, ఎందుకంటే ఇదివరకు మనం నలుగురమే ఉండేవాళ్ళం, ఇప్పుడు కొంచెం ఏడుగురం అయిపోయాం కదా, కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అది కాకుండా వాళ్ళు ఉన్న ఇళ్లలో నుంచి వచ్చిన పిల్లలు కదా, కాబట్టి వాళ్ళకి ఎటువంటి లోటు రాకుండా చూసుకోవాలి అనేసి ఇంకా మధు వాళ్ళ నాన్న అంటూ ఉంటే అప్పుడే మధు వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారనమాట, వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అంటే చాలా అవుతుందయ్యా, కాబట్టి నేను కూడా ఏదో ఒక పని చేస్తాను, ఏదో కొంచెం సహాయం చేసిన దాన్ని అవుతాను కదా, కాబట్టి నువ్వు చేసే పనిలో నేను కూడా మీకు హెల్ప్ చేస్తానయ్యా అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాటలన్నీ కూడా దూరం నుంచి మ్యాడీ వింటూ ఉంటాడనమాట. ఆంటీ అంకుల్ మీ ఇద్దరు ఎంత ప్రేమగా ఉన్నారు, కష్టాలు వస్తే ఎంత బాగా పంచుకుంటున్నారు, నిజంగా మిమ్మల్ని ఇలా వదిలేయను ఆంటీ, మీకు ఏదో ఒక హెల్ప్ చేస్తాను నేను కూడా అని చెప్పేసి కళ్ళ వెంట నీళ్లు కార్చుకుంటూ అలాగే ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే మధు వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు, నిన్ను నేను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా నీకు సుఖాల కంటే కూడా కష్టాల్లోనే నువ్వు నాతో ఎక్కువగా తోడున్నావు, కాబట్టి ఇప్పుడు కూడా మన ఇద్దరం కలిసే దీన్ని సాధిద్దాం అనేసి ఇద్దరు చక్కగా నవ్వుకుంటూ నువ్వు నాకు దొరికిన అదృష్టం అంటే లేదు నువ్వే నాకు దొరికిన అదృష్టం అనేసి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా చేతిలో చేయి వేసుకొని సుబ్బారావు సుబ్బారావు భార్య హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారనమాట. వీళ్ళిద్దరిని ఇలా చూసి ఇంకా మ్యాడీ కళ్ళంటి నీళ్లు పెట్టుకుంటూ నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను ఆంటీ అని చెప్పేసి ఇంకా తన రూమ్లోకి తను వెళ్తూ వెళ్ళేలోపు మధు ఉంది కదా, చక్కగా కింద చాప వేసి దుపటేసి దిండేసి పక్క రెడీ చేస్తుందన్నమాట. ఇంకా మ్యాడీ ఆ రూమ్లోకి రాగానే ఆ పక్క చూసి ఇది సూపర్ ఉంది మధు, అసలు ఈ పక్క చూస్తుంటేనే వావ్ అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే అప్పుడు పాపము మధు అంటూ ఉంటుంది, మ్యాడీ నిజం చెప్పు, నీకు అసలు కింద పడుకునే అలవాటు లేదు కదా, ఫ్యాను లేదు, పాపం మంచం లేదు, ఇలా కింద పడుకోవటం నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనేసి ఇంకా మ్యాడీని చూసి మధు అంటూ ఉంటే అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, ఆ మంచాల మీద పరుపుల మీద పడుకుని నాకు కూడా బోరు కొడుతుంది కదా, ఇక్కడ కింద ఇలా పడుకోవటము హాయిగా ఇది లైఫ్ కూడా చూడాలి కదా మధు, కాబట్టి నువ్వేం ఫీల్ అవ్వద్దు, ఏం బాధపడద్దు, నేను హ్యాపీగా ఇక్కడ పడుకుంటాను, కాకపోతే ఒకటే పెద్ద ప్రాబ్లం అయిపోయింది మధు అని చెప్పేసి మ్యాడీ అంటూ ఉంటే అప్పుడు మధు అంటూ ఉంటుంది, ఏం ప్రాబ్లం మధు మ్యాడీ ఏం ప్రాబ్లం అనగానే ఈ లుంగీ ఉంది చూసావు, ఈ లుంగీ ఎంత టైట్ కట్టినా లూజ్ వస్తూనే ఉంది, ఇది ఎక్కడ జారిపోద్దో నా పరువు పోద్దేమోనని చెప్పేసి సిగ్గుతో చచ్చిపోతున్నాను మధు అనేసి అనగానే ఇంకా మధు గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుందన్నమాట. ఏంటి మ్యాడీ నువ్వు ఇలా ఉన్నావు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి సరే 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 నువ్వు పడుకో నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఇంకా మధు పడుకుందామని బయలుదేరి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా మ్యాడీ కూడా చక్కగా మధు వైపు చూసి ఎంత బాగా కలిసిపోతుందో కదా మధు, నువ్వు కానీ ఇలా ఉండటానికి ఇవ్వకపోతే మేము ఇప్పుడు ఎంత ఇబ్బంది పడేవాళ్ళమో కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చిన్ని ఇచ్చినటువంటి బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మను తీసుకొచ్చుకున్నాడని చెప్పాం కదా, ఆ బొమ్మని అలాగే చూసుకుంటూ తను పడుకున్న ప్లేస్లోకి తీసుకుని వస్తూ అప్పుడే చెప్తూ ఉంటారన్నమాట, ఇదిగో చిన్ని మన కష్టాలన్నీ తొలగిపోవాలి, వరుణు లోహిత పెళ్లిని మా నాన్న అమ్మ అంగీకరించాలి, వాళ్ళని అంగీకరించారనుకో తర్వాత నీకు నాకు పెళ్ళే కదా, అసలు ఆ విషయం అనుకుంటుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది చిన్ని, ఎప్పుడెప్పుడు నువ్వు వస్తావా, నీకు నాకు పెళ్ళవుతుందా, మనందరం కలిసి హ్యాపీగా ఎప్పుడు లైఫ్ లీడ్ చేస్తామా అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తూ ఉన్నా, ఎక్కడ ఉన్నా నువ్వు రావాలి చిన్ని అని చెప్పేసి బొమ్మను పెట్టి మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా బయటేమో మధు ఉంటుంది కదా, పాపం మ్యాడీకి కింద పడుకోవటం ఇష్టమే లేదు. అసలే ఫ్యాన్ లేదు, దోమలుంటాయేమో, అసలు మ్యాడీ పడుకున్నాడో లేదో పాపం అని చెప్పేసి మధు నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటే ఈ మ్యాడీ ఏమో చిన్ని ఇచ్చిన బొమ్మను పట్టుకొని పాపం ఆలోచిస్తూ ఉంటాడనమాట. చిన్ని పక్కన ఉన్నట్టే అన్ని మాటలు చెప్పుకుంటూ ఉంటాడు. ఇంకా ఈలోపే ఆ బొమ్మను పట్టుకొని అలాగ పక్క మీద పడుకుంటాడా, పడుకొని బొమ్మనేమో పక్కనే పెట్టుకుంటాడు. దోమలు కుడుతూ ఉంటాయి, గాలి ఉండదన్నమాట. ఇంకా పాపం ఆ ఒక్కకి సరిగ్గా నిద్ర పట్టక అటు ఇటు అటు ఇటు కదులుతూ ఉంటే అప్పుడే మధు మ్యాడీ నిద్రపోయాడో లేదో ఒకసారి చూద్దామా అని చెప్పేసి మ్యాడీ రూమ్లోకి రాగానే అటు ఇటు కదులుతూ కళ్ళు తెరిసే ఉంటాడనమాట మ్యాడీ. అప్పుడు వెంటనే మధు వస్తుంది. ఏంటి మ్యాడీ నువ్వు ఇంకా నిద్రపోలేదా అనేసి అనగానే, ఆ నిద్ర రాలేదు మధు, నిద్ర రాలేదు, ఏదో కొంచెం ఆలోచిస్తూ ఉన్నాను అనగానే, నీకు అబద్ధం చెప్పడం కూడా రాదు, ఫ్యాన్ లేదు, ఒక పక్క ఉక్కదీస్తుంది, దోమలున్నాయి, నీకు నిద్ర ఎలా వస్తుంది చెప్పు, చూడు ఇప్పుడు నీకు హాయిగా నిద్ర వచ్చే మంత్రం వేస్తాను అని చెప్పేసి గబగబా వెళ్ళి విసనకర్ర ఒకటి తీసుకొని వచ్చి చక్కగా మ్యాడీకి విసురుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, బా ఈ గాలి భలే వస్తుంది, ఏసీలు ఫ్యాన్లు కూడా పనికిరావు మధు అని చెప్పేసి మ్యాడీ అంటూ ఉంటే, మేము ఇవే వాడతాము మధు మ్యాడీ, కరెంటు పోయినప్పుడైనా సరే అదంతా మాకు ఏసీలు అవన్నీ మా ఇళ్లల్లో ఉండవు అనేసి చక్కగా చెప్తూ ఉంటే, నువ్వు ఎంతసేపు విసురుతావు, నీకు చేతులు నొప్పులు పుడతాయి కదా అని చెప్పేసి మ్యాడీ మధుని అంటూ ఉంటే మధు అంటూ ఉంటుంది, ఏం పర్వాలేదు నువ్వు నిద్రపోయేదాకా విసురుతాను, నువ్వు నిద్రపోయావనుకో చక్కగా నిద్ర పట్టేస్తుంది కదా అని చెప్పేసి విసురుతూనే ఉంటుందన్నమాట మ్యాడీకి మధు విసనకర్రతోటి. అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, మధు అస్సలు చెప్పిన మాట వినవు కదా నువ్వు, సరే కానీ రేపొద్దున నీ స్కూటీ మీద నన్ను పలానా ప్లేస్లో డ్రాప్ చేస్తావా అనగానే, ఎందుకు అక్కడికి ఏం పని ఉంది నీకు అనేసి అంటూ ఉంటుందన్నమాట మధు. వెళ్ళి వచ్చిన తర్వాత చెప్తాను, చిన్న వర్క్ ఉంది అది చూసుకొని వస్తాను అనగానే అప్పుడు మధు అంటూ ఉంటుంది, నాకు బయటికి వెళ్ళినా ఇంటికి వచ్చేదాకా కూడా భయంగానే ఉంటుంది మ్యాడీ, అసలు ఈ రౌడీలు ఉన్నారు కదా, ఎక్కడ ఎవరు కనపడినా కూడా ఇబ్బంది పెడుతున్నారు కదా అని చెప్పేసి అనగానే, ఎటువంటి ఇబ్బంది లేదు, నేను జాగ్రత్తగా సేఫ్గా ఇంటికి వస్తాను, నన్ను లేపుతావు కదా అనగానే, హ్యాపీగా లేపుతాను, ఇంకా గుడ్ నైట్ మధు అనేసి ఇంకా గుడ్ నైట్ అని చెప్పేసి చెప్పుకుంటారా. కానీ మధు ఎక్కడికి వెళ్లకుండా మ్యాడీకి అలా విసురుతూ ఉంటే మ్యాడీ నిద్రలోకి జారుకుంటాడనమాట. ఇంకా అప్పుడు మధు మ్యాడీని చూసి అంటూ ఉంటుంది, నువ్వు రాముడు లాంటి వాడివి మ్యాడీ, నిన్ను చక్కగా నేను సీతలాగా నీ పక్కనే ఉండాల్సిందాన్ని, కాకపోతే ఏ జన్మలో ఏ పాపం చేశాను నీ పక్కన ప్లేస్ పోగొట్టుకున్నాను, అది వేరే వాళ్ళకి ఇస్తున్నావు కదా, పోనీలే ఈ జన్మకు కాకపోయినా మళ్ళీ జన్మకైనా సరే నేను నీ భార్యనవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నిద్రపోతూ ఉంటే ఎంత ముద్దుగా ఉన్నాడో నా రాముడు అని చెప్పేసి ఇంకా అలాగే మ్యాడీని చూసుకుంటూ అలాగే విసనకర్రతో విసురుతూ అలా గడిపేస్తుంది అనమాట. ఇంకా అప్పుడు చిన్ని ఇంకా ఊపి నిద్రపోయాడు కదా అనేసి అత్త లేచి తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంకా వరుణ్ కూడా చంకలో దిండు దుపటి తీసుకొని తన రూమ్లోకి వెళ్తూ వెళ్తూ మ్యాడీ వైపు చూస్తాడనమాట. ఇంకా మ్యాడీ కింద పడుకోవటం చూసి ఒక్కసారి చాలా ఫీల్ అయిపోతాడు. రాజులాగా బతికినటువంటి బావ నా కోసం పాపం ఇవాళ రోజున కింద పడుకోవాల్సి వచ్చింది, ఫ్యాన్ లేదు, ఎంత ఇబ్బంది పడుతున్నాడో బావ, నా కోసం నిన్ను ఇబ్బంది పెడుతున్నాను, సారీ బావ, నన్ను క్షమించు అనేసి పాపం కంట తడి పెట్టుకుంటూ లోహిత ఉన్నటువంటి రూమ్లోకి వెళ్తాడనమాట. అప్పటికే లోహిత చిరాకు పరాగ్గా ఏదో పెద్ద కోట్లు ఉన్న ఇంట్లో నుంచి వచ్చిన దానిలాగా బిల్డప్ కొట్టుకుంటూ, ఏంటో నాకంటే కూడా దరిద్ర బతుకు బతుకుతున్నారు వీళ్ళు, ఈ దరిద్రం పోగొట్టుకొని మంచిగా బతకాలని నేను వరుణ్ణి పెళ్లి చేసుకుంటే ఏంటో ఈ దరిద్రంలో తెచ్చిపెట్టాడు అనేసి గొనుక్కుంటూ ఉంటుందన్నమాట. ఈలోపే వరుణ్ వస్తాడు లోహిత దగ్గరికి. ఏంటి లోహి ఇంకా పడుకోలేదా అనగాని, పడుకోలేదు, నిద్ర పట్టలేదు వరుణ్ అనగానే, కొత్త ప్లేస్ కదా నిద్ర పట్టడానికి కొంచెం టైం పడుతుందిలే లోహి అని చెప్పేసి వరుణ్ అంటూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే లోహిత అంటూ ఉంటుంది, నేను కింద పడుకుంటాను, నువ్వు పైన పడుకో వరుణ్ అనగానే, లేదు లేదు లోహి నువ్వే పైన పడుకో, నేను కింద పడుకుంటాను అనేసి వరుణ్ చెప్తూ ఉంటాడు. లోహిత అంటూ ఉంటుంది, నువ్వు మినిస్టర్ గారి మేనల్లుడివి, నువ్వు ఎలా కింద పడుకుంటావు అనగానే, నేను మినిస్టర్ గారి మేనల్లుడిని మాత్రమే, కానీ మినిస్టర్ గారు కొడుకయ్యుండి మ్యాడీ కింద పడుకొని ఉన్నాడు, నాకు అది చూసి చాలా బాధ వేసింది. మన ఇద్దరం కలిసి మ్యాడీకి ఇప్పటి నుంచి ఏ కష్టాలు తీసుకురాకూడదు, మ్యాడీకి ఇబ్బందులు కలిగించే ఏ పని చెయ్యకూడదు లోహి, పాపం వాడు కింద పడుకొని ఉంటే నాకు చాలా బాధ అనిపించింది, ఎలాగోలాగా మీ వాళ్ళతో ఒప్పించుకొని మీ ఇంటికైనా వెళ్ళేటట్టుగా చూడు అనేసి లోహితకి చెప్తూ ఉంటాడన్నమాట వరుణ్. వరుణ్కి తెలియదు కదా లోహిత ఒక పేదింటి కూతురు అనేసి, చాలా కోట్లకు ఆస్తి పరురాలు, చాలా ఆస్తులు ఉన్నాయనేసి వరుణ్ అనుకుంటూ ఉంటాడు కదా. కాబట్టి మీ ఇంట్లో వాళ్ళను ఒప్పించు అనేసి అంటూ ఉండేలోపు మొత్తానికి ఫోన్ వస్తుందన్నమాట లోహికి. ఎవరా ఫోను అని చెప్పేసి చూసేలోపు చందు ఫోన్ చేస్తాడు. ఇంకా వెంటనే మా అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు వరుణ్, ఒక్క నిమిషం మాట్లాడతాను అనేసి హలో అన్నయ్య అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుందన్నమాట. వెంటనే లోహిత ఎక్కడున్నావు నువ్వు, చెప్పా చేయకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు, అసలు ఇంటికి రాలేదేంటి, ఇప్పుడు ఎక్కడున్నావు అనేసి టెన్షన్ పడిపోతూ లోహితని అడుగుతూ ఉంటే, అన్నయ్య నేను ఫ్రెండ్స్తో కలిసి ఇలా ఊర్లకు వచ్చాను అన్నయ్య, అన్నయ్య అన్నయ్య త్వరలో వచ్చేస్తాను అన్నయ్య అంటూ ఉంటే చందు అంటూ ఉంటాడు, ఏంటి యాత్రలకు వెళ్ళావా, అని చెల్లేటప్పుడు చెప్పాలని తెలియదా, మరి ఇంట్లో వాళ్ళకు ఒక్క మాట కూడా చెప్పవా అనేసి అనగానే, అన్నయ్య సడన్గా ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ చేస్తే చెప్పేంత టైం కూడా లేక వచ్చేసాను అన్నయ్య, ఇక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేవన్నయ్య అనేసి యాక్ట్ చేసి అన్నయ్య అన్నయ్య అనేసి ఓకే ఓవర్ యాక్షన్ చేస్తూ మొత్తానికి ఫోన్ పెట్టేస్తుందన్నమాట. వెంటనే వరుణ్ అంటూ వరుణ్ పక్కనే ఉంటాడు కదా, వరుణ్ణి చూసి లోహిత అనుకుంటూ ఉంటుంది, నేను వాళ్ళతో చెప్ప చేయకుండా పెళ్లి చేసుకున్నాను కదా, ఈ విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళు నన్ను బతకనీరు అని చెప్పేసి ఇంకా వరుణు అలాగే లోహిత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మొత్తానికి లోహిత వచ్చి మంచం మీద పడుకుంటుంది, వరుణేమో కింద పక్కేసుకొని పడుకుండిపోతారు. ఇంకా తెల్లారిపోతుంది. చిన్ని చక్కగా ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి మ్యాడీ వస్తాడనమాట. ఇంకా మధు ముగ్గులేస్తూ ఉంటే మ్యాడీ అలాగే చూస్తూ ఎంత అందంగా వేసావు ముగ్గు అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడనమాట. అసలు నీకు ఎన్ని వర్కులు ఎలా వచ్చు, డ్యాన్స్ వేస్తావు, పాటలు పాడతావు, బాగా చదువుతావు, వంట బాగా చేస్తావు, అసలు ఒక మనిషికి ఇన్ని ఎలా వస్తాయి అని చెప్పేసి మ్యాడీ ఆశ్చర్యంగా అంటూ ఉంటే మధు అంటూ ఉంటుంది, నన్ను పొగిడింది చాలు కానీ త్వరగా రెడీ అవ్వు, నువ్వు ఎక్కడికో పని మీద వెళ్ళాలన్నావు, నన్ను డ్రాప్ చేయమన్నావు కదా అనగానే, మర్చిపోయాను మధు, నాకు బ్రష్ ఇవ్వవా అనగానే, ఓ మర్చిపోయా నీకు బ్రష్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఒక వేప పుల్ల తీసుకొని వచ్చి ఇస్తుందన్నమాట. అదేంటి బ్రష్ అడిగితే మినీ ప్లాంట్ తెచ్చిచ్చావు అని చెప్పేసి వెటకారంగా అంటాడు మ్యాడీ. ఇదే బ్రష్ ఒకసారి ఇలా పొలిచి ఇలా అనుకో బ్రష్ లాగా అయిపోతుంది, హెల్త్కు మంచిది, చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి మొత్తానికి ఆ మాట ఈ మాట చెప్పి మ్యాడీతోటి వేప పుల్లతోటి బ్రష్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. ఈలోపే చంటి ఉన్నాడు కదా, అమెరికా అబ్బాయి పల్లెటూరు లుక్కులో సూపర్గా ఉండవు, నువ్వు త్వరగా బ్రష్ చేస్తే నీకోసం వేడి వేడి కాఫీ రెడీగా ఎదురు చూస్తుంది అని చెప్పేసి చంటి చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఈలోపే మధు వాళ్ళ అమ్మగారు వస్తారనమాట. బాబు మీరు త్వర త్వరగా రెడీ అయిపోతే వేడి వేడిగా ఇడ్లీ రెడీ అయిపోతున్నాయి, వేడి వేడిగా తింటే భలే ఉంటాయి కదా, త్వరగా వచ్చేసేయండి బాబు అని చెప్పేసి వాళ్ళ అమ్మ పిలిచిపోతుంది. ఈలోపే మళ్ళీ మధు వాళ్ళ నాన్న వస్తాడనమాట. ఇదిగోండి బాబు వేడి వేడిగా నీళ్ళు తీసుకొని వచ్చాను, కాళ్ళు చేతులు నీట్గా కడిగేసుకొని స్నానం అయి చేసి ఫ్రెష్ అప్ అయిపోండి బాబు, మీకోసం టిఫిన్ కాఫీ అన్నీ వెయిట్ చేస్తున్నాయి అని చెప్పేసి అక్కడి నుంచి ఆయన బకెట్ అక్కడ పెట్టి వెళ్ళిపోతాడనమాట. ఇంకా వెంటనే మ్యాడీ కన్నార్పకుండా ఆ ముగ్గురు చెప్పి వెళ్ళారు కదా, వాళ్ళ వైపే అలాగే చూస్తూ ఉంటే అప్పుడే మధు అంటూ ఉంటుంది, హలో సార్ ఏంటి కళ్ళు ఆర్పకుండా అలాగే ఉండిపోయారు, ఏం జరిగింది అని చెప్పేసి మధు మ్యాడీని అడుగుతూ ఉంటే దూరంగా నుంచి ఇంకా అంతా గమనిస్తూ ఉంటారనమాట. ఇంకా ఈలోపు లోహిత మటుకు పొద్దున్నే నిద్ర లేకుండా అలాగే పడుకొని ముసుగుదాన్ని పడుకొని ఉంటే వరుణ్ త్వర త్వరగా వచ్చి, లోహి లేగు లోహి, ఇక్కడున్న కొన్ని రోజులైనా ఉదయాన్నే లేగటానికి ట్రై చెయ్యి అని చెప్పేసి లేపుతూ ఉంటాడనమాట. ఏంటి వరుణ్ ఇంకా ఇంత పొద్దు పొద్దున్నే లేపుతారు, మా ఇంట్లో కూడా ఇంత పొద్దున్నే లేపరు, నాకు ఇంత పొద్దున్నే నిద్ర లేచే అలవాటు కూడా లేదు అని చెప్పగానే ప్లీజ్ నా కోసం నా కోసం అనేసి బతిమలాడి మొత్తానికి లోహితాని నిద్ర లేపుతాడనమాట. ఇంకా లోహిత ఆ నిద్ర మత్తులోనే బయటికి వచ్చేసేపాటికి మధు మ్యాడీ మాట్లాడుకుంటూ ఉంటారు కదా. మధు అంటూ ఉంటుంది, ఏంటి మ్యాడీ బ్రష్ ఎలా ఉంది అనగానే సూపర్గా ఉంది అనేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటే ఈ లోహిత అనుకుంటూ ఉంటుంది, వీళ్ళిద్దరు కానీ పెళ్లి చేసుకున్నారనుకో అది కోటీశ్వరులకి కోడలవుతుంది, నేనేమో ఇలాగే ఉండిపోతాను అనేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట.